దేవదాసు, మిస్సమ్మ, మాంగళ్యబలం, మాయాబజార్, గుండమ్మ కథ, సుమంగళి వంటి సినిమాల్లో సావిత్రి చూపించిన నటనకు తెలుగు ప్రేక్షకులు మంత్రముగ్ధులయ్యారు. ఎక్స్పోజింగ్ చేయకుండా అన్ని వర్గాల ప్రేక్షకుల హృదయాలను దోచేసిన ఏకైక నటి సావిత్రి అని చెప్పుకోవచ్చు. జెమినీ గణేశన్ కారణంగా ఆమె కెరీర్, పర్సనల్ లైఫ్ అర్ధాంతరంగా ముగిశాయి. కానీ లేదంటే ఆమె ఇంకా మరెన్నో అద్భుతమైన పాత్రలు చేసి మరింత ఆకట్టుకునేది. సావిత్రి సీనియర్ ఎన్టీఆర్, ఏఎన్ఆర్లతో చాలా సినిమాలు చేసింది. తారక రామారావు సావిత్రి పట్ల ప్రత్యేకమైన అభిమానాన్ని కలిగి ఉండేవారు. జెమినీ గణేశన్ని పెళ్లి చేసుకోవద్దని రామారావుతో పాటు నాగేశ్వరరావు కూడా చెప్పి చూశారు. అయినా సావిత్రి మొండిగా అతన్నే పెళ్లి చేసుకుంది. తర్వాత జెమినీ గణేశన్కి ఆల్రెడీ పెళ్ళై పిల్లలు ఉన్నారని తెలిసి డిప్రెషన్లోకి వెళ్ళిపోయింది. ఆర్థికంగా కూడా బాగా నష్టపోయింది. ఇతరుల మోసాలు, దురలవాట్ల కారణంగా ఆమె డబ్బులు అంతా పోగొట్టుకుని అప్పుల పాలైంది. శారీరకంగా, మానసికంగా కూడా ఆమె బాగా దెబ్బతిన్నది. ఒకానొక సమయంలో సూసైడ్ చేసుకోవడానికి కూడా రెడీ అయింది. అయితే ఆ విషయం తెలుసుకున్న సీనియర్ ఎన్టీఆర్ బాగా మనస్తాపానికి గురయ్యారట. ఇదే విషయమై ఆమెను అడగగా సావిత్రి తాను బతికి ఏం చేయాలని ఏడ్చేసిందట. ఎంత ఓదార్చడానికి ట్రై చేస్తున్నా ఆమె అలానే చేస్తుండడంతో కోపం వచ్చి చెంప మీద బలంగా ఒకటి కొట్టారట. అలా సావిత్రి మీద ఎన్టీఆర్ చేయి చేసుకున్నారని అప్పట్లో వార్తలు వెల్లువెత్తాయి. ఈ సంగతి కాస్త బయటకు తెలియడంతో సినిమా ప్రేక్షకులు షాక్ అయ్యారు. ఎవరి మీద కూడా ఎన్టీఆర్ అప్పటిదాకా చేయి చేసుకోలేదు. ఎవరిపైనా తిట్ల దండకం ఎత్తుకోలేదు. అలాంటిది మహానటి సావిత్రిని ఆయన ఎందుకు అలా కొట్టాడో అని చాలామంది విస్మయాన్ని వ్యక్తపరిచారట. ఆ తర్వాత సావిత్రిని ఒక చెల్లిగా, ఫ్రెండ్గా భావించి ఆమె మంచి కోసమే ఎన్టీఆర్ కొట్టినట్లు తర్వాత వార్తలు వచ్చాయి. ఏది ఏమైనా సావిత్రి మానసికంగా కృంగిపోతూ 47 ఏళ్లకే చనిపోయింది. ఆమె మరణాన్ని ఇప్పటికీ తెలుగు ప్రేక్షకులు జీర్ణించుకోలేకపోతున్నారు. మహానటి సావిత్రి జీవితం అందరికీ తెలిసిందే. ఇది తెరిచిన పుస్తకం కూడా. ముఖ్యంగా అప్పట్లోనే సావిత్రి గురించిన చర్చ జోరుగా సాగేది. ముందు ప్రథమార్థంలో సావిత్రి దూసుకుపోయింది. అప్పటి వరకు లైన్లో ఉన్న అనేక మంది హీరోయిన్లను దాటుకొని వడివడిగా పరుగులు పెట్టిన సావిత్రి జీవితంలో జెమినీ గణేశన్ అడుగుపెట్టిన తర్వాత అనూహ్యంగా ఆమె జీవితం మారిపోయింది. అయితే వ్యక్తిగత జీవితం ఎలా ఉన్నప్పటికీ ఆమె సినిమా నిర్మాణ రంగంలోకి అడుగు వేయడం పెద్ద మైనస్గా అప్పట్లో పెద్ద చర్చ నడిచేది. అప్పటికే ఎన్టీఆర్, అక్కినేని సినిమా రంగంలోకి రావడం, సినిమాలు తీయడం మొదలుపెట్టారు. ఎన్టీఆర్ రామకృష్ణ స్టూడియో నిర్మించి ఆ బ్యానర్ పేరుతో సినిమాలు తీశారు. అంతకుముందే ఆయనకి ఎన్ఏటి నేషనల్ ఆర్ట్స్ బ్యానర్ ఉండేది. అయితే ఎన్టీఆర్, ఏఎన్ఆర్కు హీరోలుగా చేసి రెమ్యునరేషన్ తీసుకోవడం కంటే నిర్మాతగా చేస్తే ఎంత రిస్క్ ఉంటుందో త్వరలోనే తెలిసి రావడంతో జాగ్రత్తగా సినిమాలు చేసేవారు. వీరిని చూసి వాళ్లకు ధీటుగా తాను కూడా దూసుకుపోయేందుకు రెడీ కావడం వంటి పరిణామాల నేపథ్యంలో సావిత్రి కూడా నిర్మాతగా ప్రయత్నాలు ప్రారంభించారు.
అయితే ఆమెకు సినిమాల్లో నటించడం వరకు ఓకే, కానీ చిత్ర నిర్మాణ రంగంపై అవగాహన లేదు. ఇదే విషయంపై ఒకసారి అన్నగారు ఆమెతో స్వయంగా చెప్పారు. మీరు సినిమాలు తీయడం నాకు ఇష్టం లేదని అనుకుంటారేమో, కాదు, మీరు జాగ్రత్త అని హెచ్చరించారు. ఇక ఎవరు ఎలాంటి సలహాలు ఇచ్చినా ఓకే చెప్పే సావిత్రి దీన్ని పెద్ద సీరియస్గా అయితే తీసుకోలేదు. కానీ చిన్నారి పాపలు సినిమా తానే దర్శకత్వం వహించారు. ఇందులో అందరూ మహిళలే. ఇదొక ప్రయోగం. అయితే ఈ సినిమా దారుణంగా విఫలమైంది. కనీసం పెట్టుబడి కూడా రాకపోవడంతో పాటు సినిమాను కొన్నవాళ్లు కోర్టుకు వెళ్లారు. దీంతో ఎంతో ఇష్టపడి కట్టుకున్న ఇంటిని అమ్ముకోవాల్సి వచ్చింది. ఆ తర్వాత ఆమె నిర్మాతగా చేసిన సినిమాలు సక్సెస్ కాలేదు. ఇలా సావిత్రి జీవితం అప్పటి నుంచి జారుబండగా మారిందని అంటారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.